Hi friends, good evening. Welcome back to my Jasvika channel. ఎలాగున్నారు మీరందరూ? మేమందరం బాగున్నాం, మీరు కూడా బాగోవాలని దేవుని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఇవాళ కర్రీస్, నైట్ కర్రీస్ మూడు కర్రీస్ అండి మొత్తం. పాపకి చికెన్ అండి, చిన్న పాపకి కారం తక్కువగా వేసి. నెక్స్ట్ నేను బీరకాయ మటను, తర్వాత దోసకాయ పచ్చిరొయ్యలు చూపిస్తాను. ఫస్ట్ ప్రిపేర్ ఏంటంటే చికెన్ అండి. చూడండి ఫ్రెండ్స్, తక్కువగా ఉంటాయి మసాలాలన్నీ చిన్నదానికి. మీరు ఏం కర్రీస్ చేసుకున్నారో కామెంట్లో పెట్టండి. మా కర్రీస్ నచ్చుతున్నాయో లేదో మీకు. మార్నింగ్ అంతా వీడియో తీయడానికి కుదరదండి, మా పాప ఉండదు కదా. కొద్దిగా ఆయిల్ పోసుకుందారండి, రెండు టీ స్పూన్లు ఆయిల్. ఉల్లిపాయ తిందండి చిన్న పాప, మా మామరాలు ఉల్లిపాయ లేకోకుండా అంటది కర్రీ, పచ్చిమిరపకాయ తిందో. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు వేగుతున్నాయి ఒకటి. మసాలా మామూలుగానే ఉంటుంది కదా, మీకు తెలుసు అన్నీ. కొద్దిగా పసుపు వేద్దాం. వంటల పనులు పూర్తయినాయండి. పిండిలు అయ్యేటప్పుడు వాటర్ పట్టడం, అంట్లు తోమడం, ఇవన్నీ మామూలు రొటీన్. సాల్ట్ ఇవి ఇలాగా అది అక్కడ ఉంది పైన. కొద్దిగా సాల్ట్ వేసుకుంటారు ఫ్రెండ్స్, కొద్దిగా సాల్ట్. లైటింగ్ సరిపోతలేదు, ఇది కొనాలి లైటింగ్. పచ్చి మసాలా వేద్దారు, అల్లం వెల్లుల్లి ధనియాల పేస్ట్ కొద్దిగా వేసుకుంటారు.
తర్వాత చికెన్ వేస్తారు. చికెన్ ముక్కలు యాభై రూపాయలు friends. Chicken chicken piece chicken piece యాభై రూపాయలు. పావు కిలో డెబ్బై రూపాయలు అంటండి. ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాను. తగిన రీతిగా వండుకోవాలి ఫ్రెండ్స్ కర్రీస్ ఎప్పుడు కూడా. తగిన రీతిగా వండుకుంటే మనకు వంట పడుద్ది. ఏదో వండుకొని తినేస్తున్నాం పాడేస్తున్నాం అని కాదండి, దానికి చక్కగా అందంగా వండుకోవాలి, తినాలి. పొట్ట కోసం. చూడండి ఫ్రెండ్స్ వేగుతున్నాయి. అవుతుంది. ఇలా రవ్వాలి దగ్గరగా కొద్దిగా కారం వేసుకోవాలి. చిన్న పాపకు మనవరాలకి కారం ఉండకూడదండి, కొద్దిగా కారం వేస్తారు. చూడండి ఫ్రెండ్స్ కొద్దిగా ఉందో అంతే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ చిన్న పాప కర్రీ అది పక్కకు వెళ్ళిపోద్ది. వాటర్ పోసిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకుండాలి. కొద్దిగా వాటర్ ముక్కలు ఉడికించాలి. బాగాలేదు కదండి, తొందరగా ఉడికిపోద్ది.
చాలు ఉడికిపోద్ది.
అంతే. తర్వాత చూపి.
అయితే అన్నం పెట్టేశాను. చికెన్ కర్రీ వేసి, తనకు చాలా ఇష్టం చికెన్ కర్రీ అంటే. ఎప్పుడు తిందామా అని వెయిట్ చేస్తుంది. సో పెట్టేస్తున్నాను అనమాట.